నమస్కారం, JP News కు స్వాగతం.
ఉత్తర క్రియలు. మా ఇంటి దైవం శ్రీ పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు ఆగస్టు 14వ తేదీ స్వర్గస్థులైనారు. మీ రూపం మా కళ్ళ ఎదుటనే ఉంది. నీ మాటలు మాకు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. మీ చిరునవ్వు మాకు కనిపిస్తూనే ఉంది. నీవు లేవనే మాట మా శ్వాసకు అడ్డుపడుతూనే ఉంది. నీవు మా మధ్య లేకున్నా మా అందరి మనసులు నీ హృదయాన్ని పలకరించగలవని ఆశతో జీవిస్తున్నాము. వారి ఉత్తర క్రియలు ఆగస్టు 29వ తేదీ గురువారం ఉదయం డక్కిలి మండలం మాటుమడుగు గ్రామంలోని మా స్వగృహమునందు జరుగును. ఇట్లు కుటుంబ సభ్యులు.
రాజకీయం అంటే ప్రజలపై పెత్తనం కాదు. రాజకీయం అంటే కక్ష సాధింపు కాదు. రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడం, పేదవాళ్ల అభివృద్ధి తోడ్పాటు అందించడం, వాళ్ళ కష్టాలను తీర్చడం అని నమ్మిన మహోన్నతమైన వ్యక్తి పోలంరెడ్డి వెంకటరెడ్డి. అంతేకాదు, ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజల సమస్యలపై అలు పెరుగని పోరాటం చేశారు. ఎంతో మందికి బ్యాంకు రుణాలు ఇప్పించి వాళ్ళ అభివృద్ధి తోడ్పాటు అందించారు. నారా చంద్రబాబు నాయుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కురుగొండ్ల రామకృష్ణతో ఆయనకు ప్రత్యేక అనుబంధం ఉంది. ఇంతటి మహోన్నతమైన వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన మంచి ప్రజలకు ఎప్పటికీ నిలిచిపోతుంది. టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ పోలంరెడ్డి వెంకటరెడ్డి ఉత్తర క్రియలు 29వ తేదీ గురువారం మాటుమడుగు గ్రామంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా పోలంరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు డక్కిలి టీడీపీ మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ తన తండ్రి పోలంరెడ్డి వెంకటరెడ్డి ఉత్తర క్రియలు డక్కిలి మండలం మాటుమడుగు గ్రామం మా స్వగ్రామంలో జరుగునని, మా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మా తండ్రి గారి అభిమానులు, ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ ఉత్తర క్రియలకు హాజరు కావాలని కోరారు.
అందరికీ నమస్కారం. మా నాన్నగారైన పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు 14వ తేదీ పరమపదించారు. ఆయన అంత్యక్రియలు 15వ తేదీ జరిగాయి. ఆయన పెద్ద కర్మ 29 గురువారం ఉదయం 9 గంటలకి మాటుమడుగు గ్రామం డక్కిలి మండలం జరుగుతుంది. కావున మా బంధుమిత్రులు, మా నాన్నగారి అభిమానులు పార్టీలకు అతీతంగా అందరూ హాజరు కావాలని మరీ మరీ కోరుచున్నాను. 28 సాయంత్రం శిలా ప్రతిష్ఠ ఉంటుంది. 29 ఉదయం 9 గంటలకి బ్రాహ్మణ బియ్యాలు. తప్పకుండా మా బంధుమిత్రులు కానీ, మా నాన్నగారి అభిమానులు కానీ, మా శ్రేయోభిలాషులు అందరూ పార్టీలకు అతీతంగా హాజరవుతారని మరీ మరీ కోరుతున్నాం. Thank you very much.